వికలాంగుల ఐక్యత, ఈటలన్న నాయకత్వం, వికలాంగుల ఐక్యత, ఈటలన్న నాయకత్వం, ఈటలన్న నాయకత్వం, ఈటలన్న నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, ఈటలన్న నాయకత్వం, ఈటలన్న నాయకత్వం, ఈటలన్న నాయకత్వం. రాబోయే ఎంపీ గారికి, రాబోయే ఎంపీ గారికి, రాబోయే ఎంపీ గారికి ఈటలన్న నాయకత్వం, ఈటలన్న నాయకత్వం, వికలాంగుల నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, ఈటలన్న నాయకత్వం, ఈటలన్న నాయకత్వం, వికలాంగుల ఓటు, వికలాంగుల ఓటు, వికలాంగుల ఓటు, మన ఓటు, మన ఓటు. రాజేంద్ర అన్న గారికి ఈటలన్న నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, ఈటల గారి నాయకత్వం, ఈటల గారి నాయకత్వం, ఈటల గారి నాయకత్వం.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, అందరూ గట్టిగా ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై ఈటల, జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, మల్లె పువ్వు తెలుపు, ఈటలన్న గెలుపనాలి అందరూ. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో సకలాంగులుగా ఉన్నవారు వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కాలనీకి పిలిపించి వికలాంగులం అందరం కూడా ఏకగ్రీవంగా మేము మద్దతు ఇస్తున్నాం. రాజేంద్రన్న, ఇరవై నాలుగేళ్లుగా మాతో నువ్వు ఉన్నావు, మా సమస్యల పరిష్కారంలో నువ్వు భాగం పంచుకున్నావు. రాబోయే కాలంలో కూడా ఇవాళ మా జీవితాల్లో ఇంత వెలుగు నింపాలంటే, మా బతుకులు బాగుపడాలంటే మీలాంటి వాడే మళ్ళీ ఎంపీ కావాలని చెప్పి వారు స్పష్టంగా నన్ను ఈరోజు పిలిపించుకొని నాకు తీర్మానం చేసుకోవడం జరిగింది. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఇలా సకలాంగుల వికలాంగుల సంక్షేమ సంఘం ఎట్లయితే తీర్మానం చేసిందో, ఇలా ఆటో డ్రైవర్లు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు కావచ్చు, ఇరవై నాలుగు సంవత్సరాలుగా అనేక సంఘాలకు నేను నాయకుడిగా ఉన్నా, అధ్యక్షుడిగా ఉన్నా, ఉద్యమాలలో పాల్గొన్నా కాబట్టి ఆశా వర్కర్లు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కాక సెకండ్ ఏఎన్ఎంలు, ఇవాళ విఆర్ విఆర్ఏలు, విఆర్ఓలు, గ్రామ కార్యదర్శులు, ఆర్టీసీ ఉద్యోగులు, ఇలా గ్రామ పంచాయతీ ఉద్యోగులు, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేసిన ఉద్యోగులు, ఇట్లా అన్ని వర్గాలు. కానీ ఆనాడు నేను ఏ ఉద్యమాలలో పాల్గొన్నానో నాతో పాటుగా వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు రాజేంద్రనే మళ్ళీ ఉండాలనేటువంటి పద్ధతిలో ఇవాళ మద్దతు ఇస్తున్న తీరు నిజంగా చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. కాలనీలు, అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఇవాళ ఏకగ్రీవ తీర్మానాలు చేస్తూ ఉన్నారు. బస్తీలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొన్ని డబ్బులు పంచి వాళ్ళకు కొంచెం ప్రలోభ పెట్టి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. కానీ బస్తీలు ఎంత గొప్ప అంటే ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి, ఆత్మగౌరవం కలిగిన బిడ్డలు కాబట్టి మంచేందో చెడేందో తర్కించుకునే శక్తి ఇవాళ ఎవరు మనోడో ఎవడు మందోడో వాళ్ళకు అర్థమైంది. కాబట్టి ఇవాళ వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినప్పటికి కూడా ఇవాళ మల్కాజిగిరి గడ్డ మీద గెలిచే అభ్యర్థిని నేనే అనేటువంటి భావన ఉన్నది. అసలు దరిదాపులకు కూడా లేవు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు కలిపితే కూడా ఇలా భారతీయ జనతా పార్టీ సమానంగా లేని పరిస్థితి వస్తూ ఉన్నది. కాబట్టి ఇంకొక మూడు రోజుల పాటు ప్రచారం ఉంది. తొమ్మిది, పది, పదకొండు మూడు రోజుల పాటు ప్రచారం ఉంది. కాబట్టి ఇవాళ నా అభిమానులు కావచ్చు, నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇవాళ నాతో పాటు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు కావచ్చు, అదేవిధంగా మాకు అనేక రకాల అన్న అండగా ఉండాలని చెప్పేటువంటి సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ మూడు రోజుల పాటు కష్టపడి నన్ను సంపూర్ణమైన విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానికానికి వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
జై ఈటల! జై!
మనం అనకు అనని మాటలు కూడా అన్నట్టుగా చిల్లర ప్రచారం చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేసిన అంశం ఏంటంటే, ఈ మూడు రోజుల పాటు సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర ఛానళ్ళలో కానీ చేసేటువంటి దుష్ప్రచారాన్ని, దుర్మార్గాన్ని నమ్మద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో, రాజకీయ జీవితంలో ఎన్నడూ ఒక మాట తుల్లను, ఎప్పుడు కూడా ఒక తప్పు మాట్లాడను. ఎంత ఎమోషన్ గురైనప్పటికీ కూడా ఇవాళ ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడేవాడిని కాబట్టి వాళ్ళ లెక్క పూటకో మాట మాట్లాడేటువంటి, తర్వాత ఏది పడితే మాట్లాడేటువంటి బా బాపతి కాదు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ మార్ఫింగ్ చేసి చేస్తున్న తప్పుడు ప్రచారాలని, విష ప్రచారాన్ని నమ్మద్దని చెప్పుకోండి.
Thank you.